Hello friends, welcome to Bebakka vlogsకి. నీకు మీకు మార్గశిర లక్ష్మి వారి కథ పెడతాను బుధవారం రాత్రి లోపల అనుకున్నాను, అవ్వలేదు, సారీ ఫ్రెండ్స్. అందుకే పొద్దునే ఇవాళ ఎనిమిది గంటలకే వీడియో రిలీజ్ అవుతుంది. అంటే చేసుకునే ఉద్దేశం ఉన్నవాళ్ళు, కథ వినాలనుకున్న వాళ్ళు అంత పొద్దునే ఎవరు చేయరు కాబట్టి ఆ కథ వినండి. నియమాలన్నీ నేను చెప్పాను కదా, ఇవాళ బుధవారం రాత్రి అంతా కూడా క్లీన్ చేసేసుకోండి అన్నీ. నేను నేనైతే నాకు కొంచెం ఆ బిజీ వల్లే అవ్వలేదు, ఇవాళ కొంచెం పనులుండి అయిపోయింది అంతా, క్లీనింగ్ అంతా అయిపోయింది. సరే ఇప్పుడు రాత్రి కూర్చొని వీడియో చేస్తున్నాను మీకోసం. నేను రాత్రి కూర్చొని వీడియో చేసి పొద్దునే ఎనిమిది గంటలకల్లా పెట్టిస్తే, ఎందుకండి నేను ఏడున్నరకల్లా పెట్టేస్తున్నాను, ఏడున్నరకల్లా వచ్చేస్తుంది వీడియో. స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీకు ఎవరెవరికి చెయ్యాలనుందో ఒక పూజ, ఆ కథ వినండి. మామూలుగా పూజ చేసినా చేసుకోకపోయినా చక్కగాను ఇంత అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి రేపు ఇంత పులగమో పరమన్నమో ఏదో ఒకటి వండుకొని పోయి, మీకు ఓపిక లేదు శక్తి లేదు, వండి అమ్మవారు పూజ చేసి కథ వినండి, అయిపోతుంది. సరే కథలోకి వెళ్దామా? Welcome అండి. అనగా అనగా ఊర్లోని ఒక జమీందారీ కుటుంబం వాళ్ళది, బాగాను బాగా డబ్బున్న వాళ్ళు అనమాట. ఎంతంటే తూ ఆవిడ బంగారు ఆ ఇంటి ఇల్లా బంగారం తూగుటు ఉయ్యాలో ఊగుతూ ఉంటుంది. అంత డబ్బున్న వాళ్ళు, అంటే ఉయ్యాలవే బంగారం అంటే చూసుకోండి, అంత డబ్బున్న వాళ్ళు. అయితే ఆవిడకేమో ఒక సవితి కూతురు ఉంటుంది. సవితి కూతురు ఉంటేనేమో ఆ సవితి కూతుర్ని తన పిల్లల్ని తన పిల్లల్ని ఆడించడానికి దానికి ఆ సవితి కూతుర్ని ఆడుకుంటూ ఉంటుంది, అన్నీ చేస్తుంటుంది. ఆ సవితి కూతురికి భక్తి ఎక్కువ. అయితే ఎప్పుడు కూడా సవితి తల్లికి మాటకి ఎదురు చెప్పేది కాదు. పనులు ఇంట్లో పనులు చేస్తూ పిల్లల్ని ఆడిస్తూ అన్నీ చేస్తుండేది. ఓ మూలనే మటుకు తన భక్తి ఎక్కువ వల్ల కొంచెం ధాన్యం పెట్టుకొని పూజ, ఏవో చిన్న బొమ్మ పెట్టుకొని పూజ చేస్తుంటుంది. అలా ఓ మూలనే బొమ్మను పెట్టుకొని పూజ చేస్తూ ఉంటుంది అలాగన్నమాట, ఏదో చిన్న చిన్నవి పెట్టి. ఓ రోజు పొద్దునేను ఒక పాత అంటే వడ్లు ఇస్తే బొమ్మలు ఇస్తాం, వడ్లు ఇస్తే బొమ్మలు ఇస్తాం అని ఒకడు అరుచుకుంటూ వచ్చారు. వచ్చేసరికి ఈ అమ్మాయి ఏం చేసింది, గబగబా దోశలు వడ్లు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసింది, ఓ బొమ్మ తెచ్చుకుంది. అది చూసిన సవితల్లి కోపం వచ్చింది. నాకు మా వడ్లు ఇచ్చేసి బొమ్మను కొంటావా అని చెప్పేసి అని ఈ అమ్మాయిని ఏమనుకున్నా ముందు వెళ్ళి వా బోర్డు బొమ్మ నువ్వు వడ్లు తీసుకుని బొమ్మలు అమ్ముతావా అని చెప్పని వాళ్ళనేమో చీ పనివాళ్ళని పిలిచి చీపురుతో కొట్టించి ఊరవతలు తరిమించేస్తుంది. పాపం వాళ్ళు వెళ్ళిపోతారు, అయిపోతుంది. ఈ అమ్మాయి ఇలాగా పెరిగి పెరిగి పెద్ద అవుతుంది, పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయ్యి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ అమ్మాయి బొమ్మ తెచ్చి ఎక్కడ పెట్టుకుందో అక్కడ వడ్లేసి, వడ్లు అంటే ధాన్యం ఎలా తెలిసిందా, దాని మీద బొమ్మను పెట్టి ప్రతిరోజు పూజ చేసి ఏదో చిన్న బెల్లం మొక్క తెచ్చి నైవేద్యం పెట్టుకుంటూ అలా చేస్తుండేది. పెరిగి పెద్దదైంది, పెళ్ళయింది. పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోతే వెళ్ళిపోతాను ఇవన్నీ ఉంటాయి, పెన్నమ్మాయిని తిడుతుందో ఏమిటో ఎందుకు వచ్చిందని ఆ ఒడ్లుతో సహా అన్నీ ఊడ్చి ఒక మూట కట్టుకొని పెళ్ళి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అవన్నీ పట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి అటు వెళ్ళిందో లేదో వీళ్ళకి మొత్తం దరిద్రం దాపురించింది. గర్భ దారిద్రం అంటే అలా దాపురించింది. తినడానికి తిండి లేదు, కట్టుకుంది గడ్ గుడ్డలు లేవు, ఏమీ అంతది ఉందంట. ఇంకా కొన్నాళ్ళు చూసి చూసిన తర్వాత ఈవిడ సవితల్లి ఏం చేసింది, కొడుకు దగ్గర కొడుకుని పంపిస్తుంది. వెళ్ళరా అక్క దగ్గరికి వెళ్ళు, మన పరిస్థితి ఇలా ఉందని చెప్పు, ఏంటో ఇలా ఉంది ఇలా అని చెప్పు, చెప్తే అక్క ఏమన్నా సాయం చేసింటే వెళ్ళి చెప్తాడు. చెప్తే సరిగాను అయ్యో ఇలా ఉన్నారా అని చెప్పి ఒక చెప్పులు జత తీస్తుంది. చెప్పులు కొత్త చెప్పులు తీసి ఆ చెప్పుల జతను ఇలా విప్పి చక్కగా దాని నిండా వరహాలు, వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలు ఎన్ని వెయ్యాలో అన్నీ వేసి మళ్ళీ జాగ్రత్త కొట్టి ఇవి నాన్నకి ఎవ్వరికి ఇవ్వకు, ఎక్కడా పెట్టకండి. సరే అబ్బాయి పట్టుకొని వస్తూ వస్తూ ఉంటాను. మరి పూర్వం నడిచి వెళ్ళాం కదా, కాలుకుర్చాలు తీసుకుందికి ఒక చెరువులాగా ఉంటే ఆ చెరువు గట్టునేమోని ఈ చెప్పులు పెట్టి కిందకి దిగాడు, కాళ్ళు చేతులు కడుక్కుందామని. అట్నుంచి వెళ్తున్న కుక్క చూసి ఆ చెప్పులు పసిగట్టేసి చెప్పులు పట్టుకుపోతుంది. ఇంటికి వెళ్తే తల్లి అడుగుతున్నా, ఏమిట్రా ఏమి ఇచ్చిందిరా అక్క అంటే, ఏముంది అక్క ఏమి ఇస్తుంది, ఇంకోటి ఈ చెప్పులు జత ఇచ్చింది, చెప్పులు జత ఇచ్చింది, నేను ఆ చెరువు ఒడ్డుని పెట్టి కాళ్ళు కడుక్కుని దిగేసరికి ఒక కుక్క వచ్చి చెప్పులు పట్టుకుపోయింది. అయ్యో ఎంత పని అయిందిరా, అంత ఉండి కూడా అక్క ఏమి ఇవ్వలేదా, సర్లే అనుకుంటుంది, చెప్పులే కదా పోతే పోయి ఉంటుంది. మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ కొడుకుని పంపిస్తుంది. మళ్ళీ కొడుకుని పంపించేసరికి మళ్ళీ ఎలా ఉందిరా మన ఇంటి పరిస్థితి తమ్ముడు అని అడిగితే, ఏముంది ఎప్పట్లాగే ఉందక్క, ఏమీ తేయలేదు. అయ్యో అదేంటి అలా అయిపోయిందని పెద్ద వెదురు బొంగులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వెదురు బొంగులు, ఆ బొంగులు దో ఇలా గుల్ల చేసి దాంట్లో అన్ని వజ్రాలు వైడూర్యాలు పోసేసి ఇచ్చి, ఇది జాగ్రత్తగా తీసుకెళ్ళి ఎవరికి ఒక అమ్మకి ఇయ్యడం. సరే అంటాడు, తీసుకొస్తాడు. ఇలా వస్తూ వస్తాడు, మళ్ళీ యథాప్రకారంగా ఆ కాలకృత్యాలు తీర్చుకుందుకు అందులో దిగుతాడు. దిగేసరికల్లేమో ఈ బొంగు చెరువు ఒడ్డున గోడకి ఆంచి పెడతాడు. ఆంచి పెట్టేసరికి అక్కడ దారిని పోయేవాడు ఎవరో ఈ బొంగు ఏదో బాగుందన్నారు, వాళ్ళు పట్టుకుపోతారు. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి ఏమిటి ఇచ్చింది రాకంటే మళ్ళీ ఇదే సంగతి అవుతుంది. మళ్ళీ మళ్ళా కొన్ని రోజులకు తల్లి పంపిస్తుంది. సరే ఇలా లాభం లేదని ఏం చేస్తుంది, ఒక గుమ్మడికాయ, పెద్ద గుమ్మడికాయ తీసుకుని దానిపైన ముచ్చికి తీసి దోల్చి దాని నిండా వరహాలు, వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, ఇంక ఎంత సొమ్ము ఇవ్వాలో అంత సొమ్ము ఇచ్చి ఆ గుమ్మడికాయ మీద మళ్ళీ మూత జాగ్రత్తగా పెట్టి, నువ్వు ఎక్కడా పెట్టకురా తమ్ముడు, నువ్వు చెప్తున్నాను ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి అమ్మకి జాగ్రత్తగా అప్పచెప్పి గుమ్మడికాయ అంట. సరే అంటాడు. వీడు మళ్ళీ కాలకుర్చాలు తీసుకుని మళ్ళీ అలాగే దిగుతాడు. ఆ గుమ్మడికాయ పెట్టాడు. ఆ తోవన పోయి కోమటాయని చూసి, అబ్బా గుమ్మడికాయ ఏదో చాలా బాగుంది, బా ఇవి ముక్కల పులుసులో వేసుకోవచ్చు మనం ఇవాళ, తీసుకుని వెళ్ళిపోయాడు అతను ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ తీసుకుని వెళ్ళిపోయేసరికి ఇంటికి వచ్చారు. మళ్ళీ యథాప్రకారం తల్లికి ఇదే చెప్తాడు, గుమ్మడికాయ ఇచ్చిందమ్మని. అంతేలేరా ఆడపిల్ల ఎంత ఉన్నా ఇవ్వదని చెప్పని ఇంకా బాధపడుతుంటారు. సరే మళ్ళీ పంపిస్తుంది. పంపించాలి మరి చెప్పడు, మొదటి రెండు సార్లు ఇలా అంటాడు, మూడోసారి అంటాడు ఇలా పోయిందని చెప్పడు. రెండుసార్లు ఎలా ఉందంటే మళ్ళీ అలాగే ఉంది అక్క, మన ఇంటి పరిస్థితి ఏమీ మారలే. అప్పుడు ఏం చేస్తుంది, పాత బొంతలన్నీ తీసి పాత చీరలన్నీ చీరలన్నీ తీసి బొంతల్లాగా చేసి అందులో అన్నీ కూరేసి ఇచ్చేస్తుంది. ఇచ్చేసరికల్లా ఈ అబ్బాయి పట్టుకొని వెళ్తాడు. ఇవి మటుకు బొంతలు కదా వాళ్ళు ఇంకెక్కడా పెట్టకని గట్టిగా దెబ్బలాడిస్తాడు. సరే పట్టుకొని వెళ్తాడు. వెళ్ళేసరికల్లా ఇంటికి వెళ్తాడు, తల్లికి ఇస్తాడు. ఓరి నీ ఇంత డబ్బు ఉంచుకొని మన కూతురు ఇలాంటి ఇచ్చిందిరా, నా స ఎంతైనా సవితి కూతురు సవితి కూతురేను ఇలాగ అలాగను బాధపడుతుంది. ఆ బొంతలు ఇలా ఇంట్లో పెడుతుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు చూసి అమ్మో వీళ్ళకి ఇప్పటిదాకా అంటే ఈ గుమ్మడికాయ, ఈ బొంగు, ఇది కర్రలు, తర్వాత చెప్పులు ఇవన్నీ అందకుండా చేసింది కూడా పార్వతీ పరమేశ్వరులే వేరే రూపంలో వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈవిడ చేసిన పనికి వాడికి అంటేది అంటకూడదు, ముట్టేది ముట్టదు. ఇప్పుడు బొంతలు ఇంటికి వచ్చాయి, అందులో డబ్బు ఉంది, వీడు మళ్ళీ వీడు బాగుపడిపోతారేమని వాళ్ళేమో జంగాల వేషం వేసుకొని పాత బొంతలు తీసుకొని కొత్త బొంతలు ఇస్తాం, పాత బొంతలు తీసుకొని కొత్త బొంతలు. అయ్యో పాత బొంతలు నా కూతురు కన్నా వీళ్ళనేమో పాత బొంతలు తీసుకొని కొత్త బొంతలు ఇస్తా ఉంటున్నారు, నా కూతురేమో పాత బొంతలు పంపించింది, చీ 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 ఇది ఇలాంటిది అయిపోయిందని చెప్పి ఆ పాత బొంతలు వాళ్ళకి ఇచ్చేసి కొత్త బొంతలు తీసుకుని అమ్మాయి కనీసం ఈ బొంతలన్నా వెచ్చగా పడుకుందాం చలికాలం. ఇలా కొన్నాళ్ళు వేసరికి తన కూతురు ఏం చేస్తుంది, అమ్మా నాన్న ఎలా ఉన్నారో వాడి పుట్టింటి పరిస్థితి ఎలా ఉందో అడుగుదామని వస్తుంది. వచ్చి వీళ్ళు ఇంత దరిద్రంలోనే ఉన్నారు, ఇదేంటి ఇలా ఉన్నారు, ఇన్ని పంపించారని సరే ఏదైతే ఏంటని అమ్మా నాన్నని తీసుకుని తన ఇంటికి తీసుకెళ్తుంది. అమ్మ నాతో కొన్నాళ్ళు ఉంటారు కానీ తీసుకెళ్తుంది. తీసుకెళ్తున్న మార్గశిర మాసం వస్తుంది, మొదటి లక్ష్మీవారం వస్తుంది. అమ్మ అమ్మ ఇవాళ మార్గశిర లక్ష్మీవారం మనం నోము చేసుకుందాం, పూజ చేసుకుందాం, నువ్వు ఏమీ తినకు, తలకి నూనె అది పెట్టుకోకు, ఏమీ చేయకు, జాగ్రత్తగా ఉండమ్మా అంటే అలాగేనమ్మా అంటుంది. పిల్లలకి తలకి నూనె పెడుతూను, పిల్లలు డబ్బున్న పిల్లలు కదా కింద మీద అవుతుంటే ఒళ్ళంతా తలకి నూనె రాస్తా, ఒంటికి తలకి నూనె రాసేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మ రామ్మ స్నానానికి రామ్మ అంటే ఏ వచ్చేది అమ్మ పిల్ల, నీ పిల్లలేమో కింద నూనె పంపిస్తారు, అది ఉంటేనే పోతుంది, నా తలకి నా ఒంటికి రాసేది. అయ్యో అమ్మకి ఇంతకి ఎంత దరిద్రం పట్టింది, పూజకు కూడా నోచుకోలేకపోతుంది అనుకుంటుంది. అందుకని రెండో సరేలే రెండో వారం మళ్ళీ ఇలాగ వచ్చాడు, అమ్మ ఈ వారం అన్నా జాగ్రత్తగా ఉండు, నోట్లో ఏం వేసుకోకు, తలకి నూనె రాసుకోకు, ఒంటికి నూనె రాసుకోకు అంటుంది. సరే అంటుంది. ఈ పిల్లలకి చల్లదన్నం పెడుతూ పెడుతూను అలవాటు ప్రకారమును ముద్ద నోట్లో, పిల్లలు కొంచెం తిని వదిలేసింది, అలవాటు ప్రకారం ముద్ద నోట్లో వేసేసుకుంటుంది. మళ్ళీ కూతురు పిలిచారు ఇలాగ ఇదే చెప్తుంది, ఏం చెప్పనమ్మా నేను మళ్ళీ ముద్ద నోట్లో వేస్తాను. అయ్యో అమ్మా ఈ రెండో వారం కూడా వృధా అయిపోయింది అనుకుంటుంది. మూడో వారం వస్తుంది. మూడో వారం తల్లిని ఏం చేస్తుంది, గోతిలో కూర్చోపెడుతుంది. గోతిలో కూర్చోపెట్టి ఒక చెక్క బల్ల చెక్క వేసేస్తుంది. పిల్లల్ని తనే అన్నీ తయారు చేసుకుని అన్నీ చేసి స్కూల్కి పంపించేసి గో పంపించేద్దామని తను అన్నీ చేసుకుంటుంది. ఈ పిల్లలు అరటి పళ్ళు తిన్నారు, వెలగపళ్ళు తిన్నారు, కొబ్బరి ముక్కలు తిన్నారు, రకరకాల ఏవో తిన్నాని తిని అమ్మమ్మ గోతిలో ఉందో అమ్మమ్మ గోతిలో ఉందని తినని సగం సగం తినమన్నీ గోతిలో పడేశారు. ఈ తల్లి దరిద్రాలు అయిపోవడం వల్ల అయ్యో పిల్లలకి కన్ను మిన్ను కనకుండా ఉంది, ఇంత డబ్బు వచ్చేసరికల్లా వీళ్ళకి ఇంకా లాభం లేదు వీళ్ళని ఇలాగని అదేం చేస్తుంది, అవి అన్నీ పారేయడం ఎందుకు అనవసరంగా ఈ పిల్లలు ఇలా ఉన్నారు అన్నీ కూర్చొని ఆ కొబ్బరి చెప్పులు, అరటి ముక్కలు, అరటి తొక్కలు అన్నీ తినేస్తుంది. తల్లి ఆ పిల్లల్ని పంపించాక అమ్మ రామ్మ స్నానం చేద్దు కానీ పూజకి రామ్మ అంటాను. అయ్యో నీ పిల్లలు ఇలా పడేసారే అన్నీ నేను తినేసాను. అయ్యో అమ్మ మూడు వారాలు వృధా చేసావమ్మా, ఎలాగమ్మా నీతో నోనోపించి దరిద్రం తీర్చుదాం అనుకున్నాను బాధపడుతూ మనసులో వెళ్ళిపోయి తనే పూజ చేసుకుని నాలుగో వారం వస్తుంది. నాలుగో వారం వస్తే తన చెంగు కొంగు చెంగులు ఉంటాయి కదా, తల్లి చీర చెంగు తన చీర చెంగు కొంగు కొంగు మూడేసుకొని తన వెంట తిప్పుకుంటూ తన అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని పంపించుకొని తల్లికి స్నానం చేయించి తను స్నానం చేసి పూజలో కూర్చుంటుంది. చాలా తల్లి జాగ్రత్తగా పూజలో కూర్చొని పూ పూజ చేశారు, అయిపోతుంది. పుట్టిన వారం పులగం, మళ్ళీ వారం పరమాన్నం, ఈ నాలుగు వారాలు. మరి తల్లి మొదట అన్ని వారాలు చేసుకోలేదు కాబట్టి మన మధ్యలో ఎన్ని వారాలు మానేస్తే ఆ రెండో వారం మూడో వారం అయితే ఆఖరి వారం అన్నీ కవర్ చేసేయచ్చు. అందుకని పుట్టిన వారం పులగం పరం పులగం, మళ్ళీ వారం పరమాన్నం, మూడో వారం అట్లు పులిహోర, నాలుగో వారం గారెలు, ఐదో వారం అప్పాలు అలా చేస్తాం కదా, ఇవన్నీ చేసింది. అన్నీ చేసింది. నైవే పెట్టేసి ఈవిడ నైవేద్యం పెడితే ఆ అమ్మవారు స్వీకరిస్తుంది, తల్లి నైవేద్యం పెడితే స్వీకరించట్లేదు. అప్పుడు చాలా బ బతిమాలి, అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నావు, నా పుట్టింటాన్ని ఎందుకు ఇలా బాధలు పెడుతున్నావు, వాళ్ళు ఏదో తప్పు చేశారు, క్షమించమ్మా, వాళ్ళని కూడా వరించి వాళ్ళకి కూడా దరిద్రం తీర్చమ్మా అంటే అప్పుడు అంటుంది, నేను నువ్వు చిన్నప్పుడు బొమ్మలు పట్టుకొచ్చాను, వడ్లు ఇస్తే నువ్వు బొమ్మలు ఇస్తాను, నువ్వు వడ్లు ఇచ్చి బొమ్మ కొనుక్కున్నావు, కొనుక్కుంటేనేమో నీ మీ అమ్మ ఏమో నన్నేమోని చీపురు గడ్డతో ఊరవతల కొట్టించింది, తరిమి తరిమి కొట్టించింది. అప్పుడేమో అందుకు నేను ఇలా చేశాను, వాళ్ళకి ఇలా అయిపోయింది, నువ్వు వచ్చేటప్పుడు అంతా ఊడ్చి పట్టుకొచ్చావు తల్లి పుట్టింటి నుంచి, దెబ్బకి వాళ్ళంతా అలా అయిపోయారంట. అయ్యో తప్పు అయిపోయిందమ్మా క్షమించు మీ అమ్మ అంటే అప్పుడు చెప్తుంది, మీ అమ్మను కూడా అలా కొట్టి తరిమి పంపించావు, మళ్ళీ తీసుకొచ్చి స్నానం చేయించి మళ్ళీ పూజ అనేది. అప్పుడు ఈవిడ కూడా అలాగే అన్నమా, తల్లిని ఎలా చేస్తాను అనుకుంటుంది కానీ బాధపడుతుంది, కానీ ఏదో మొత్తానికి తల్లినేమో మళ్ళీ ఎవరి చేతో కొట్టించో ఏదో చేసి పంపించి మళ్ళీ తీసుకొచ్చి స్నానం చేయించి మళ్ళీ వంటలు వండి అన్నీ చేసి చక్కగా పెట్టేసి పిండి వంటలు నాలుగు రకాల పిండి వంటలు వండి పెడుతుంది. పుష్యమాసం తల్లి చేత అలా చేయించిన తర్వాత లక్ష్మీదేవి వాళ్ళని క్షమించి వాళ్ళని మళ్ళీ వరించి వాళ్ళు పూర్వంలాగే సగ సకల ఐశ్వర్యాలతో అష్టైశ్వర్యాలతో ఇష్ట సమృద్ధితో తల్లి పిల్ల కలిసి ఉంటారు. తర్వాత పుష్యమాసం వారం వస్తుంది. పుష్యమాసం వారం కూతురు మళ్ళీ పూజ చేయించుతుంది తల్లి చేత, తను చేసుకుంటుంది. వారం వస్తుంది. పుష్యమాసం వారం అండి ఎవ్వరమైనా మానకుండా చెయ్యాలి పుట్టింటి వారి కోసం. పుట్టింటి వారు బాగుంటే ఆడపిల్లని పచ్చగా పసుపు కుంకాలు పెట్టి పంపిస్తుంటారు కదా, అందుకు పుష్యమాసం వారం పుట్టింటి వారి కోసం చేయాలి. అయితే పుట్టి పుష్యమాసం వారం వచ్చింది. పుష్యమాసం వారం నాడేమో ఈవిడ అన్నీ పెట్టి పంపించి చక్కగాను బూర్లు చేసింది. బూర్లు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి తల్లికి బూర్లు వాయనం ఇచ్చి పసుపు కుంకుమ చీర జాకెట్ కూడా తన శక్తి కొద్దీ తన అన్ని తాంబూలాలు తల్లికి ఇచ్చుకొని పూజ చేసుకుంది. అందుకేనండి ఆ ఆడపిల్ల ఇంట పుట్టింటి నుంచి వెళ్ళేటప్పుడు అన్నీ ఊడ్చి పట్టుకెళ్ళకూడదు, కొంచెం ఉంచాలి. పసుపు కుంకాలు పెట్టినప్పుడన్నా కొంచెం ఉంచాలని ఏవో ఇలా శాస్త్రాలు ఉన్నాయి కదా. ఎవరి ఒక్కొక్కడ ఇంటి పద్ధతి ఒక్కొక్కటి ఉంటుంది. ఆడపిల్లని అందుకే ఎక్కువ బాధ పెట్టకూడదు, ఎక్కువ ఇది ఇదేంటి అన్నీ ఆడపిల్ల కూడా అన్నీ తీసుకెళ్ళిపోకూడదు పుట్టింటి నుంచి. కొన్ని కొన్ని ఆడపిల్లకి కొన్ని కొన్ని అర్హత ఉన్నాయి పట్టుకెళ్ళాల్సినవి, అన్నీ పట్టుకెళ్ళకూడదు. అవి ఏంటో ఆడపిల్ల ఏంటేంటి పట్టుకెళ్ళొచ్చో, పుట్టింటి నుంచి ఏంటేంటి పట్టుకెళ్ళకూడదు నేను మరో వీడియోలో మీకు చెప్తాను. అందులో ఈ మార్గశిర మాసంలో ముఖ్యంగాను. ఓకేనా? Thank you.
ఇదండి మార్గశిర లక్ష్మీవారం కథ. నేను కొంచెం స్పీడ్గా చెప్పాను, వీడియో ఎక్కువ అయిపోకూడదని. కాబట్టి మీరు కూడా ఈ కథ అంతా విని వీలైనంతవరకు చెయ్యండి. ఎలా వస్తుంది, ఎలా చేయగలరో అలా చేయండి. నేను రేపు నా పూజ అంతా చూసి చూపించి మీకు పెడతాను. అంటే నేను పూజా విధానం పూజ అంతా అయిపోయాక ఫోటోలు పెడతాను, వీడియోలు ఇలా పెట్టేసి పెడతాను, చూడండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you, bye.